పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని ముత్తంగి క్రాస్ రోడ్లో పిస్తా హౌస్ హోటల్ యాజమాన్యులు శ్రీధర్ రెడ్డి అశోక్ ఆధ్వర్యంలో యాభై ఐదవ పిస్తా హౌస్ హోటల్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ హోటల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ రావు, గజ్వెల్ మాజీ ఎమ్మెల్యే తూకుంట నర్సారెడ్డి ఇరువురు ఇచ్చేశారు. వీరికి హోటల్ యాజమానులు వారు కుటుంబ సభ్యులతో కలిసి ఘన స్వాగతం పలుకుతూ శాల్వలతో సన్మానం చేసి స్వాగతం పలికారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పిస్తా హౌస్ హోటల్ చైర్మన్ మజీద్, యాజమానులు శ్రీధర్ రెడ్డి, అశోక్ మరియు వారి కుటుంబ సభ్యులు మేరాజ్ ఖాన్, పిస్తా హౌస్ హోటల్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టారా పెద్ద అన్న లేడు భూపాలన్న దేవుడు.
Sir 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 అందరి అన్న.
ओपनिंग हुआ है यहाँ पर पटनचेरू में और एग्जिट नंबर तीन के पास जैसा उतरेंगे आप, उतरते जो है बाजू में मेन रोड पे बॉम्बे हाईवे पे, तो यहाँ पर हर चीज़ मिलेगी आपको। बेकरी के अंदर कॉफ़ी है, चाय है और पूरे बिस्किट्स है, कुकीज़ है। रेस्टोरेंट में जो इंडियन, मुगलाई, चाइनीज़, तंदूरी हर आइटम आपको मिलेगा। मंदी आपको मिलेगी और बहुत अच्छी मिलेगी। हम लोग जो है सिर्फ एक ही कॉन्सेप्ट रखे हैं हम लोग कि हम लोग जो है क्वालिटी में कॉम्प्रोमाइज़ नहीं करेंगे। हम लोग क्वान्टिटी नहीं देखेंगे, क्वान्टिटी का अगर ज़्यादा देंगे तो जो है वो कॉम्प्रोमाइज़ हो जाएगा उसके अंदर। तो हम जो परफेक्ट जो क्वालिटी है वो क्वालिटी हम देने वाले हैं। ये हमारा जो है फिफ्टी फाइव ब्रांच है ये, और अभी मस्कत में, ओमान में और आपके आ, बहुत सारे बाहर कंट्रीज़ में आ रहा है। अभी ऑलरेडी हमारे पास अमेरिका में और सब जगह है, ब्रांचेस हैं हमारे। तो इसके अंदर आपकी रिक्वेस्ट है कि सब आइए, एक बार ज़रूर आइए हमारे पास। पार्किंग भी जो है दो एकड़ में पार्किंग है हमारी कार्स की और बिल्कुल आ, आ, घर का माहौल है आपके पास। आ, हमारे श्रीधर साहब, हमारे अशोक साहब हैं, आप इसके ओनर्स हैं, आप आप देखेंगे।
Okay sir.
Mahipal అన్న ప్రాంతంలో మరి ఈరోజు ముంబై హైవే చాలా పెద్ద ఎత్తున ఒక అన్ని రకాల అభివృద్ధుల కేంద్రకంగా మారింది. ఈరోజు పిస్తా హౌస్ కూడా ఈరోజు యాజమాన్యంతో పాటు వాళ్ళందరూ కూడా ఈ దీన్ని ప్రారంభోత్సవంలో సంతోషంగా ఉన్నారు. అట్లనే కస్టమర్ కూడా సంతోషంగా ఉండాలని మా ఎమ్మెల్యే గారు చాలా పదే పదే చెప్తున్నారు. నా ప్రాంతంలో ఉండే హోటల్స్ ఎట్లా ఉండాలంటే అందరికీ మంచి జరిగేటట్టు ఉండాలని, ఆరోగ్యకరమైన, రుచికరమైన, శుచికరమైన భోజనం ఇవ్వాలని చెప్పి వారు చెప్పడం అనేది నిజంగా వారి యొక్క ఏంటి నిర్మాణాత్మకమైన ఆలోచనకు ఒక ఉదాహరణ. అయితే ఒకటి మాత్రం హైదరాబాద్లో పిస్తా హౌస్ ఒక సెన్సేషన్ని క్రియేట్ చేసింది క్వాలిటీలో. ప్రతి ఎక్స్టెన్షన్ కూడా అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఆరోగ్యకరమైన భోజనం తినకపోతే వచ్చే సమస్యలు ఏంటంటే అనారోగ్యం పాలవుతాయి. అనవసరమైన తిన్న భోజనంతో కూడా సమస్యలు వస్తున్న క్రమంలో మరి ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారు కూడా ఈ మధ్యనే ఈ ఫుడ్ కంట్రోల్ ఇన్స్పెక్టర్స్ కూడా ఎక్కువ పంపిస్తున్న క్రమంలో అసలు వాళ్ళ పనే లేకుండా పిస్తా హౌస్ నడవాలనేది మా యొక్క ఆలోచన. తర్వాత వ్యాపారం చేసుకోవాలి, వ్యాపారంతో పాటు ఈ నియోజకవర్గానికి ఇగో పిస్తా హౌస్ అంటే ఒక మంచి భోజనశాల ఉన్నది, బ్రాండ్, ఇక్కడికి పోవాలని స్థితిని మీరు తెచ్చుకోవాలని కోరుకుంటూ భవిష్యత్తులో మా అందరిది పెద్దలందరూ కోదండరెడ్డి గారు, నర్సారెడ్డి గారు, మా ప్రతాపన్ అందరూ పెద్దలందరూ మీతో కలిసి ఉంటారు. ఒకటి మాత్రం చెప్పదలుచుకున్న ఏంటంటే హోటల్ అంటే ఇల్లు ఉన్నట్టు, ఇంట్లో భోజనం ఉన్నట్టు చేస్తే మరింత మంచిదని చెప్పి యాజమాన్యానికి అందరికీ కూడా గుర్తు చేస్తూ thank you very much.
A function అయినా, ఏ విందులో అయినా కానీ ఈ చక్కటి భాంగడ సంగీతాన్ని కొట్టి వినిపిస్తుంటారు మా కళాకారులు. ఈ రోజు మస్తా హౌస్ మల్టీనేషనల్ ఫ్యామిలీ రెస్టారెంట్ యొక్క గొప్ప శుభారంభ శుభ సందర్భంగా వారికి ఇస్తున్నారు my great photographer of Telangana and a great videographer of Telangana. I once again thanks to both of them. చాలా చక్కటి రీతిలో మా కార్యక్రమాన్ని కూడా వారు లైవ్ లో ప్రసారం చేస్తున్నారండి. I thanks once again to all of them. Sahara and Vartha, నమస్తే తెలంగాణ, మన తెలంగాణ, ఈ రెండు కూడా మరి సూర్య అందిస్తున్నారు. అండ్ లోకల్ ఛానల్ వాళ్ళు కూడా ఇక మీరు స్టార్ట్ అక్బర్ థర్టీ మినిట్స్ చూడాలి.
రమ్మని
బాహుబలి దిగిన.
భూపాల్ రెడ్డి గారు చక్కటి ఎమ్మెల్యే.
ఆహా, అతి చక్కటి వ్యక్తి, అతి చక్కటి ఎమ్మెల్యే, డైనమిక్ ఎమ్మెల్యే, తెలంగాణ ముద్దుల బిడ్డ, పటాన్చెరు శాసనసభ్యుడు ఎవరు పడుతున్నాము. పిస్తా మల్టీకల్చర్ ఫ్యామిలీ ప్రొప్రైటర్స్ గారి తరపున, ఫౌండర్ అండ్ చైర్మన్ గారి తరపున, మా M G M Events and Entertainment organizer గారి తరపున కూడా వారికి welcome, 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 welcome. మరి కాసేపట్లో మేడ్చల్ నియోజకవర్గానికి చెందిన శాసనసభ్యుడు చమకూరి మల్లారెడ్డి గారు కూడా.
అన్న, ఒక్క నిమిషమే.
అన్న చెప్పండి అన్న.
అందరు
అన్న ఒక్క నిమిషం.
ఎలక్షన్ ఇటురా. ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో ముత్తంగి సర్కిల్లో పెద్ద ఎత్తున హోటల్ హబ్బు రోజు రోజు డెవలప్ అవుతా ఉన్నది. అందులో భాగంగా పిస్తా హౌస్ అనేది అక్కడ ఓల్డ్ సిటీలో అక్కడ మేము పేరైన హోటల్ హోటల్ పేరైన వాళ్ళం. అక్కడ అక్కడ రంజాన్ పండుగ వస్తే హలీం తిన్నామంటే పిస్తా హౌస్ ఫేమస్ అనేవాళ్ళు. ఈరోజు ఒక ముప్పై ఏళ్ళ కింద, నలభై ఏళ్ళ కింద ఇండస్ట్రీ వచ్చినప్పుడు సంతోషపడ్డాం. తర్వాత మళ్ళా ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు బాధపడ్డాం పొల్యూషన్తో. మాకు పటాన్చెరుకు పిల్లనిచ్చిన రాకుండే ఉన్న వాస్తవం చెప్తున్నాం. ఏం రాజారా, పటాన్చెరు అంటే పిల్లని చెప్పదు, పొల్యూషన్ బై అందు. ఈరోజు చాలా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. పది పదిహేను సంవత్సరాల సంధి మా ప్రాంతం అంతా greater communities, villas, apartment culture పెద్ద ఎత్తున రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రమే కాదు, నాకు తెలిసిన కాడికి ఓవరాల్ ఇండియా లోపల ఇంత ఫాస్ట్గా, ఇంత స్పీడ్గా ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుతూ ఉన్నది. మా దగ్గర డాక్టర్సు, ఇంజనీర్సు, ప్రొఫెసర్సు, ఆర్మీసు, పెద్ద పెద్ద మేధావులందరూ మా దగ్గర ఉంటా ఉన్నారు. దానికి తగ్గట్టుగా మా ప్రాంతంలో హోటల్స్ అంతా రాబో హోటల్స్ అన్నీ వచ్చినాయి, పెద్ద పెద్ద హోటల్స్. రాత్రి తొమ్మిదిన్నర, పదకొండు, పన్నెండు గంటలకి ఇట్లా ఓల్డ్ సిటీకి వెళ్ళి మొన్న అక్కడ ఎక్కడ ఓల్డ్ సిటీ చంద్రాయన గుట్టకి వెళ్ళి మా ఫ్రెండ్స్ ఒక ఆయన తెలిసిన ఉన్నారు, తొమ్మిది పది గంటలకు వస్తున్నామన్నా ఇక్కడ బిర్యానీ తినిపోతున్నాం అని చెప్తా ఉన్నారు. సంతోషం మాకు, ఎందుకంటే ఈ ప్రాంతం అంతా డెవలప్ కావాలి. హోటల్ ఓనర్స్ గిట్ట ప్రతి కస్టమర్ని రెస్పెక్ట్గా వాళ్ళకు క్వాలిటీ మెయింటైన్ చేయాలి, ఎవరికి భయపడకుండా క్వాలిటీ మెయింటైన్ చేయాలి. ఫుడ్ ఏమంటారు వాళ్ళు, ఫుడ్ వాళ్ళు వస్తారు గిట్ట, వాళ్ళు గిట్ట వాళ్ళకి ఏమాత్రం క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు వస్తారు, ఎక్కడ భయపడకుండా కస్టమర్కి క్వాలిటీ మెయింటైన్ చేసినట్టు తప్పకుండా మనకు తప్పకుండా ముందుకు పోతుంది. కాబట్టి మీ అందరికీ హోటల్ యజమాన్యానికి తప్పకుండా నేను వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాను.